Friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, బాటంలో వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ టాప్లో కూడా మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడాను చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. First of all very light weight ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి ఇలా బాతిక్ స్టైల్లో మనకి పళ్ళు వస్తుంది. అండ్ బాటంలో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో వచ్చేసి medium size zari weaving border వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఇలా మనకి బాతిక్ డిజైన్ వస్తుందండి. మెటీరియల్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడాను ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటాయి. ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడాను below six hundred rupees saris అండి. మన దగ్గర అంతా కూడాను ఫ్రీ షిప్పింగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ మనకి శారీ కలర్ కాంబినేషన్లోనే స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి only five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే బాగుంటుందండి. తక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా అని చెప్పి క్వాలిటీలో ఎలాంటి చేంజ్ ఉండదు, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర అన్నీ కూడాను రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లోనే ఆల్మోస్ట్ అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. నేవీ బ్లూ కలర్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ వస్తుందండి. సేమ్ అదేవిధంగా మనకి సారీ రన్నింగ్ పళ్ళునే ఉంటుంది. అండ్ రన్నింగ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. మనం ఓపెన్ చేసిన శారీకి ఏ విధంగా అయితే సేమ్ బ్లౌజ్ అనేది చూపించామో సేమ్ అలానే ఉంటుందండి శారీస్ అన్నిటికి కూడాను. Just five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటాయి. పెట్టుబడి శారీస్గా కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. అండ్ ఇవి శారీలా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లెహెంగాస్గా కూడాను యూజ్ చేసుకోవచ్చు. Just five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే అండి. జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ప్రతి వీడియోలోనూ మెన్షన్ చేస్తూనే ఉన్నాం. అండ్ ఇది వచ్చేసి ఆరెంజిష్ ఎల్లో అండి. బాటమ్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇష్టం లేదనుకున్నా మనం contrast blouse any blouse set చేసుకున్నా సరే మ్యాచ్ అయిపోతుందండి. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ అండి. ఇంతకుముందు మనం నేవీ బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ చూస్తున్నాం, బట్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ ఉంటుంది. అండ్ శారీస్ అన్నిటికి కూడాను మనం ఓపెన్ చేసిన శారీకి ఏ విధంగా అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. సో నేను దాని గురించి ఓపెన్ చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ అండి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. And just five hundred and ninety rupees అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. నేను వేరే మోడల్ కూడా చూపించాక దీనికి వీటికి కూడాను నేను కాంబో ఆఫర్ ప్రైస్ మెన్షన్ చేస్తానండి. అండ్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అండ్ హోల్సేల్గా కూడాను మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి రీసెల్లర్స్ కూడాను మంచి మార్జిన్తో హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అండి. Just five hundred and ninety rupees free shipping ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, single colour combination, but fifty saris వరకు అవైలబుల్లో ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది వచ్చేసి only black and white special అండి. ఇది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి అండ్ పళ్ళు పార్ట్. బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. అందులో వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ బార్డర్ అండ్ టాప్లో medium size border and all over sari అండి. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. Five hundred and ninety rupees free shipping ఉంటుంది. యాక్చువల్గా మనం రెండు శారీస్ తీసుకోవాలంటే ట్వంటీ రూపీస్ తక్కువగా ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుందండి. బట్ ఆఫర్లో వచ్చేసి ఇవన్నీ కూడాను buy any two saris just triple nine free shipping ఉంటుంది. Just triple nine free shipping ఉంటుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇంతకు ముందు కూడా మనం ఒక వీడియో చేసినాం, బట్ ఆ శారీస్కి వచ్చేసి సింగిల్ కలర్ చేస్తున్నాం. సేమ్ ప్యాటర్న్లోనే ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ ఉందండి. అండ్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి. విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. డిజిటల్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. వాషబుల్ ఉంటుంది. వాష్ చేసినా కూడా మనకి ప్రింట్ కానీ కలర్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు అందుబాటు ధరలోనే buy any two saris just triple nine free shipping ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి ఇలా డిజిటల్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి contrast border, big borders, cut border టైప్లో వస్తుంది. అండ్ టాప్లో వచ్చేసి medium size border and all over sari మొత్తం కూడా ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. All over sari viscose georgette fabric వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి only five hundred and ninety rupees free shipping ఉంటుంది. Buy any two saris triple nine free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. కొంచెం వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరు కూడా కాంబో ఆఫర్ని యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Just triple nine free shipping ఉంటుంది. లేదు మేడం మాకు సింగిల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళకి just five hundred and ninety rupees free shipping ఉంటుంది.
And orangish yellow and bottle green colour border వస్తుందండి. బాటిల్ గ్రీన్ కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. All over sari and blouse five hundred and ninety rupees free shipping అండి. And any two saris just triple nine free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇంతకుముందు మనం సింగిల్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్లో త్రీ are four videos చేస్తున్నాం. చాలామంది కస్టమర్స్ కలర్స్ అడుగున్నారు, సో దాని గురించి మళ్ళీ ఇప్పుడు కలర్స్ తెప్పించున్నామండి. Just five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి త్వరగా రీచ్ అవుతుందండి. సపోర్ట్ చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, మంచి యూనిక్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రేప్ వైన్ కలర్ వస్తుందండి. బాడీ కలర్ వచ్చేసి, బాటమ్ కలర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వస్తుంది. సేమ్ అదేవిధంగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Buy any two saris triple nine free shipping ఉంటుంది. Thank you.